పూలు దేవాదారి పూలు, పూలు దొరికిన వారికి ఆనందముండు. పూలు దేవాదారి పూలు. మహిళ నన్ను దాసామే బుగునేలు, మహిళ నన్ను దాసామే బుగునేలు, కంది మల్లయ్యలోన కారణముండు. పూలు దేవాదారి పూలు, పూలు దొరికిన వారికి ఆనందముండు. పూలు దేవాదారి పూలు. అదిగో ఆ కరిమిద్దరు పొలపదన చేరి నాకిష్టమైన పూలు కోసుకుని తెల్లవారేసరికే కందిమల్లయ్య పల్లె చేరేదిగాక.
గోవిందు.
స్వామి ప్రాణేశ్వర.
సిద్ధయ్యను దేవదారు పూలకై బనగానపల్లికి పంపితివా దేవి?
స్వామి, మీరు యోగ నిద్రలో ఉన్నారని మీకు నిద్రాభంగం కలగకుండా మీ పాదములకు నమస్కరించి ఇప్పుడే బయలుదేరవలెను నాదా.
భక్త జన బృందమంతయు వేచేసినారా దేవి?
అదిగో నాదా, గోవిందయ్య, పోతురయ్య కూడా వచ్చుచున్నారు. స్వామి, మీరు రచించిన కాలజ్ఞానం ఒక్కసారి తెలపండి స్వామి.
దేవి గోవిందు, అలాగే తెలిపెదా, భక్తి శ్రద్ధలతో ఆలకించుము దేవి.
తెలపండి స్వామి.
హరి హరి శివ గోవింద గోవింద, శివ గోవింద గోవింద, హరి హరి గోవింద గోవింద. నా వక్ర భావంబు దాన ప్రభుగా, నా వక్ర భావంబు దాన ప్రభుగా, కాలగతి వెరుగ చేసేను. శివ గోవింద గోవింద, హరి హరి గోవింద గోవింద. కలియుగంబున 5000 ఏండ్లు పిమ్మట మన ధర్మమే మారిపోయేను.
కలియుగమున 5000 ఏండ్లు పిమ్మట మన ధర్మమే మారిపోయేను, కుల వివక్షత కూలిపోయేను. మానవులలో నీతి మటు మాయమయ్యే, మానవులలో నీతి మటు మాయమయ్యే, అన్యాయమే రాజ్యమేలేను, అన్యాయమే రాజ్యమేలేను. శివ గోవింద గోవింద, హరి హరి గోవింద గోవింద. ఉత్తరదేశాన వైశ్యకుల కులమందు గాంధీ అన వాడొకడు పుడతాడు, గాంధీ అన వాడొకడు పుడతాడు. స్వాతంత్ర సమరంబు చేస్తాడు, స్వాతంత్ర సమరంబు చేస్తాడు. ఏకబలము తోటి ఏకంబు చివరకు, ఏకబలము తోటి ఏకంబు చివరకు తెల్లవాళ్ళను ఎల్లగొడతాడు, తెల్లవాళ్ళను ఎల్లగొడతాడు. శివ గోవింద గోవింద, హరి హరి గోవింద గోవింద. కశ్యపులు వ్యవసాయ పద్ధతులు గిట్టగా కష్టాలు సంద్రున నలిగేను, కష్టాలు సంద్రున నలిగేను. పాలు నెయ్యి అమ్మి బ్రతికేరు, పాలు నెయ్యి అమ్మి బ్రతికేరు. భూమి బుట్ట బూడి పొట్ట చేత బట్టి, భూమి బుట్ట బూడి పొట్ట చేత బట్టి పట్టణాలకు వలసపోతారు, పట్టణాలకు వలసపోతారు. శివ గోవింద గోవింద, హరి హరి గోవింద గోవింద. ముండము పూలంత ఏలికలు అయ్యే మాల మాదిగ మంత్రులొచ్చేరు. ముండము పూలంత ఏలికలు అయ్యే మాల మాదిగ మంత్రులొచ్చేరు. ఇడ్డూరముల చాలా జరిగేను, ఇడ్డూరముల చాలా జరిగేను. ఎంపలి జట్లతో నిచ్చెనలు వేసేటి, ఎంపలి జట్లతో నిచ్చెనలు వేసి వీరులు మును ముందు పుడతారు, వీరులు మును ముందు పుడతారు. శివ గోవింద గోవింద హరి హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద. దేవి గోవిందు, నేను ఈ కంది మల్లయ్య పల్లి చేరి 170 సంవత్సరములైనది.
స్వామి,
అప్పటి నుంచి నేటి వరకు భక్తి జ్ఞాన వైరాగ్యములు తెలుపుతూ, భూత భవిష్యత్తు కాల జ్ఞానము తెలుపుతూ, వారి జన్మ తరింపజేయుతూ మన జన్మ కూడా తరింప చేసుకుంటాము కదా దేవి.
అవును స్వామి.
దేవి, వైశాఖ దశమి భానువారం మగుట చేత నేను సమాధి నిష్ట గరిష్ట తత్వమున నిశ్చయించుకున్నాను దేవి. ఇట్టి సమయమున నీ సందేహములేవో అడుగుము, తీర్చదును దేవి.
స్వామి, నా హృదయం వైకంపితమై శోకసాగరంలో ముంచివేచున్నది ప్రాణేశ్వర. పతి లేని సతికి నిశాపతి లేని రాత్రి అన్నట్టుగా మీరు లేని ఈ జీవితం ఎందులకు స్వామి? కష్టం కష్టం నా బ్రతుకే కష్టం, కష్టం కష్టం నా బ్రతుకే కష్టం, నా జీవన గమనం ఎంతో గగనం. ఇదేనా ఇదేనా సతికి సన్మానం, ఇదేనా ఇదేనా సతికి సన్మానం. కష్టం కష్టం నా బ్రతుకే కష్టం. ఎన్నో జన్మాలలో నే చేసిన పుణ్యము, ఎన్నో జన్మాలలో నే చేసిన పుణ్యము, గుంపు వదలిన పక్షి గుబులు కలిగిన అది నీకు న్యాయమా ఓ కలియుగ దైవమా, అది నీకు న్యాయమా ఓ కలియుగ దైవమా.